మీటింగ్ పెడితే షైనింగ్ రాదన్నాడు.
అలాగే new model fold fold. Original original ये हमारे वेंडर सेल्स में चले जाते हैं। ड्यूल सिम ही चलेगा। ఎక్కడ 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 కానీ
న్యాస్ భయ్యా.
मैं समझ
बंद कर दो।
బ్యాక్
వెనక్కి నిలబడి. వెనక్కి నిలబడి.
ఆ.
ఇంకా బ్యాచ్
విష్ చేయాలా ఫస్ట్? నమస్తే సార్ అని చెప్పేసి.
నీ పేరు
ఓకే.
సైలెన్స్. గట్టి చెప్పు.
హలో ఎవ్రీవన్, ఈరోజు మన కర్నూలు లాట్ మొబైల్స్లో రియల్మీ ఫిఫ్టీన్ సిరీస్లో లాంచ్ చేయడం జరిగింది. ఆ, మన కర్నూలు ysrcp అహ్మద్ అహ్మద్ అలీ ఖాన్ సార్ చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా దీనిలో బెనిఫిట్స్ ఏం రా- ఏమున్నాయంటే, Indian first, industries first, A I first, A I edit option దీనిలో ఉంది. అంటే I mean, ఇప్పుడున్న జనరేషన్లో అడ్వాన్స్ టెక్నాలజీ చాలా మంది కోరుకుంటున్నారు. సో ముఖ్యంగా ఏమంటారు అంటే రీల్స్ చాలా మంది మొగ్గు చూపిస్తున్నారు. అందులో ఏముందంటే అంటే మనం ఎడిట్ చేసుకోవాలనుకుంటే సపరేట్ యాప్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇందులో యాప్ లేకుండా డిఫాల్ట్గా మనం వాయిస్ కమాండ్తో ఆటోమేటిక్గా మనం ఏదైతే ఎడిటింగ్స్ కావాలో అది వస్తుంది. అంటే see, ఇప్పుడు మనం పక్కన ఎవరైనా కావాలనుకుంటే మా వాయిస్ ఇచ్చేసి దానిలో సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన ప్రముఖులు కానీ బ్యాక్ ఎండ్ కానీ అలాంటివన్నీ ఆటోమేటిక్గా సెట్ చేసుకోవచ్చు. అండ్ మన లాట్లో వచ్చేసి ఆ, చాలా అద్భుతమైన ఆఫర్స్ ఇవ్వడం జరిగింది లాంచింగ్ సందర్భంగా. రియల్మీ ఫిఫ్టీన్ సిరీస్ కొనుగోలుపై ఆ, ప్రతి కస్టమర్కి వచ్చేసి ఆ, ఒక బ్లూటూత్ ఇవ్వడం జరిగింది. అలాగే వన్ ఇయర్ ప్రొటెక్షన్ ప్లాన్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బడ్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఆ, అదేవిధంగా the mobile కొనుగోలు పైన క్యాష్ బ్యాక్ కూడా మన కాడ ఆ, సౌకర్యం ఉందన్నమాట.
నీ పేరు చెప్పు. ఇది ఇన్సూరెన్స్ ఏమన్నా మామూలు?
అది ten thousand rupees mobile cost. దీనిలో టూ వేరియంట్స్ ఉంటుంది అనమాట, fifteen and fifteen pro series ఉంటాయి దీంట్లో.
E M I options.
ఆ, ఇంకో ఇంకో ముఖ్యమైనది ఏంటంటే zero zero down payment zero down payment సౌకర్యం కూడా మన లాట్ మొబైల్స్లో ఉంది.
స్టార్టింగ్ ఇరవై ఆరు వేలు కదా, నేను ఇంకా లాస్ట్ ఎంత ఉంది ఇంకా?
ఇది ఫిఫ్టీన్ ప్రో ఎంత? నేను ఇక్కడ లాట్ మొబైల్స్ మేనేజర్ని.
ఆయన చేసింది ఇది మెయిన్ సబ్జెక్ట్ ఇది.
మీకు ఆ, ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మేము సౌకర్యం చేస్తాం.
పేరు?
నా పేరు నియాస్.
Thank you.
Speak ఉంటుంది. మనం బ్యాక్ ఎండ్లో చూడండి, ఏదైనా కావాలంటే కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో జస్ట్ వాయిస్ కమాండ్తో
ఎంత వస్తుంది ఫైనల్?
ఎడిటరా ఎడిటా ఏది? సో దీంట్లో ఏఐ జెనీ అండ్ ఫ్యూచర్ అని ఇందాక చెప్పాను కదా.
నమస్తే.
సో ఇక్కడ మనం వాయిస్ కమాండ్ ఇవ్వచ్చు,
క్లార్క్
"Please add add to green shirt."
లాస్ట్కి వచ్చే Bag తీసుకున్నప్పుడు పని చేసి
So ఇది గ్రీన్, ఇది గ్రే షర్ట్ ఉంది కదా ఇప్పుడు వైట్ షర్ట్. సో ఈ షర్ట్ ఆటోమేటిక్ మన గ్రీన్ కలర్ లోకి వెళ్ళిపోతుంది అనమాట.
నేనే ఉన్నా.
ఓకే.
ఉండు ఉండు, రాలేదు.
Fifty mega pixels camera, Sony I M X sensor తో ఉంటుంది. ఫ్రంట్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్స్ తో వస్తుంది. అండ్ స్లిమ్ లో సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇందులో వస్తుంది అనమాట. అట్ the same time ఏమంటే జా- దీని ఛార్జింగ్ స్పీడ్ కూడా ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ వస్తుంది.
స్టోరేజ్?
స్టోరేజ్ ఇందులో టూ వేరియంట్స్ వస్తుంది, eight plus one twenty eight G B, eight plus two fifty six G B variant లో ఉంటుంది. ఆ, నా పేరు నియాజ్.